తెలిసినటువంటి పెద్దలు, is a practical man with simple living and high thinking, resigned for his profession for a cause. పెద్దలు జేపీ గారు మరి సిద్ధాంతకర్తగా, మరి ఒక త్యాగానికి, ఒక పోరాటానికి, ఒక స్ఫూర్తికి తన నిత్య దైనందిన జీవితంలోనే మరి దాన్ని అలవర్చుకుని అనేక మందికి కూడా అనేక విషయాలు తెలియజేస్తున్నటువంటి పెద్దలు రాకా సుధాకర్ గారు, మరి సామాజిక కార్యకర్తగా, ఒక వ్యాపారవేత్తగా సమాజం కోసం పరితపిస్తున్నటువంటి సుధాకర్ గారు, సురేష్ గారు, సునీత గారు, ఇక్కడ పాల్గొంటున్నటువంటి సోదర సోదరిమణులు, మిత్రులు అందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు, అభివందనాలు. సుధాకర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, జేపీ గారి కోసం అందరు ఎదురు చూస్తున్నారు. నేను రెండే రెండు విషయాలు చెప్తాను. ప్రధానంగా ఈ జరుగుతున్నటువంటి ఒక ఎన్నికలు ఒక సార్వత్రిక ఎన్నికలు, అది కూడా ఒక పార్లమెంటుకి జరుగుతున్నటువంటి ఎన్నికలు. అంటే నేను రాజకీయం చెప్పటల్లా, మన బాధ్యతకు సంబంధించినటువంటి విషయంలో ఎలాంటి వ్యక్తిని మనం కావాలని కోరుకోవాలి, ఎలాంటి వ్యవస్థకి మనం బలం చేకూరాలి అన్నటువంటి విషయం కొరకు నేను మాట్లాడుతున్నాను. దీంట్లో ఈ మధ్యనే మనం డెబ్బై ఐదు సంవత్సరాల యొక్క స్వాతంత్ర ఉత్సవాల్ని గణనీయంగా జరుపుకున్నాం. ఇక కొద్ది రోజుల్లోనే మరి రాజ్యాంగానికి సంబంధించినటువంటి ఉత్సవాలు కూడా జరుపుకోబోతున్నాం. ఈనాటి వరకు ప్రపంచంలో అగ్రరాజ్యాలంటే, రాణించిన దేశాలంటే, డెవలప్డ్ కంట్రీస్ అంటే మరి అమెరికా, రష్యా, చైనా, ఇట్లా జపాన్, జర్మనీ ఇవే కనబడుతూ వచ్చాయి. కానీ వాటి యొక్క అసలు స్వరూపం, వాటి యొక్క స్థితి, పరిస్థితి, లేకపోతే ఉన్నటువంటి ఒక సంబంధించింది అగ్రరాజ్యాలు అమెరికా, రష్యా, చైనా అయినప్పటికీ కూడా ఈ కరోనా నివారించడం కొరకు, కరోనాని కంట్రోల్ చేయడం కొరకు ఒక వ్యాక్సిన్ని కనుగొనాలి అన్నటువంటి ఒక అంశంలో మరి అనేక పరిశోధన సంస్థలు ఉన్నప్పటికీ కూడా మరి వైద్య రంగంలో, మందుల ఉత్పత్తి రంగంలో ఇతర దేశాలే రాణించాయి అనుకుంటున్నటువంటి సందర్భంలో ఏ దేశం కూడా ఆ యొక్క మందు నివారణ అంటే వ్యాక్సినేషన్ ఉత్పత్తి చేయడంలో ముందుగా లేకపోయారు. కానీ ఒక ముందు చూపు కలిగినటువంటి ప్రధానమంత్రి ఒకవైపున లాక్డౌన్ని ప్రకటించే నూట ముప్పై కోట్ల ప్రజానికానికి ఈ వ్యాధి నుంచి దూరం చేయకపోతే ఎలాంటి పరిస్థితి ఉంటుంది అన్నది ఊహించి ఆలోచించి ప్రభుత్వం యొక్క ప్రోత్సాహంతో అనేక మనకి మన దగ్గరనే సిసిఎంబి ఉంది, మన దగ్గరనే మిగతా కొన్ని పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి. వాళ్ళ యొక్క సహాయ సహకార సంస్థలతో ప్రైవేట్లో ఉన్నటువంటి పరిశ్రమలకు ప్రోత్సహించి ప్రభుత్వ పరంగా సహకారం అందించి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంలో ప్రభుత్వ పరంగా ఆదాయాన్ని కూడా అంటే నిధులను కూడా సమకరించి సమీకరించి వాళ్ళకి సహకరించి మన భారతదేశం మొట్టమొదటి దేశం ప్రపంచంలోనే వ్యాక్సిన్ని కనుగొన్నటువంటి దేశం భారతదేశం అని చెప్పని నేను మీకు మనవి. అంటే ఒక ముందు చూపు కలిగినటువంటి ఒక ప్రధాని దేశానికి ఉంటే ఆ ప్రజా ఆ ప్రజల్ని ఏ రకంగా కాపాడాలి, ఆదుకోవాలి, వాళ్ళని అన్ని రకాలుగా వెంట ఉండాలి అని ఒకవైపున సమాయత్తం చేయటం, రెండో వైపున ఆ యొక్క పరిశోధన ద్వారా వ్యాక్సిన్ని కనుగొని ఈ దేశంలో ఉన్నటువంటి నూట ముప్పై కోట్ల భారతీయులకి రెండు వందల యాభై డోసులు ఉచితంగా ఇవ్వటమే కాకుండా ప్రపంచంలో ఎవరికి అవసరమైన ఎవరికి కావాలన్నా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ఉండాలన్నటువంటి ఆలోచనతో ప్రపంచానికి సరఫరా చేసినటువంటి దేశం భారతదేశం. అంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే ఒక క్లిష్టమైనటువంటి సమయంలో ఒక రాజు ఒక రాజ్యంలో ఉన్నటువంటి ప్రజానికాన్ని కాపాడటంలో ఏ రకమైనటువంటి భాగస్వామ్యం ఉంటుంది అనేటువంటి విషయం కొరకు నేను తెలియజేసుకుంటూ, మరి అలాంటి విజనరీ ప్రైమ్ మినిస్టర్, అలాంటి ఒక మిషన్ కొరకు పనిచేస్తున్నటువంటి ప్రైమ్ మినిస్టర్ మరి మరొకసారి ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలని అటక్ నుంచి కటక్ వరకు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, irrespective of caste, creed, region, religion, India is one, will be one, shall be one అని భావించే ప్రతి భారత పౌరుడు కోరుకుంటున్నటువంటి సమయం సందర్భంలో ఇక్కడ కూర్చున్నటువంటి మనం ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడుగా ఒక వైపున ఓటింగ్ శాతాన్ని పెంచడమే కాకుండా ఈసారి ఎన్నిక రాష్ట్రానికి సంబంధించింది కాదు, ఈసారి ఎన్నిక జిహెచ్ఎంసీకి సంబంధించింది కాదు, ఈసారి ఎన్నిక ఎవరి కోసం జరుగుతున్నటువంటి ఒక ఎన్నిక కాదు, ఇది దేశం కొరకు జరుగుతున్నటువంటి ఎన్నిక అన్నట్టుగా అన్నట్టుగా మన అడుగు ముందడుగు పడాలని చెప్పని నేను ఈ సందర్భంగా మరి కోరుకుంటూ, అగ్రరాజ్యాల నడుమ పోరాటం వచ్చినా కూడా జీ ట్వంటీలో జీ జేపీ గారు చెప్పొచ్చు ఇవన్నీ విషయాలు కూడా, జీ ట్వంటీ దేశాల యొక్క summit, first of its kind in the G twenty summit, India is the only one country which made everyone to have a unanimous decision. First time in the in the history of the G twenty summit ఒక అంశం మీద ఏకగ్రీవ తీర్మానం చేసి అన్ని దేశాలని కూడా ఒప్పించింది. అది భారత ప్రభుత్వం యొక్క చొరవతో, జయశంకర్ లాంటి గారి యొక్క విదేశాంగ వ్యవహారాలతో, మరి ప్రధానమంత్రి గారి యొక్క ఆలోచనతో జరిగినటువంటి ఒక తీర్మానం. కాబట్టి అలాంటి వ్యక్తిని ఈరోజు ప్రపంచమంతా ఎదురు చూస్తుంటే మనం ఎన్ని రకాలుగా మద్దతు ఇవ్వాలో ఆలోచించాలని చెప్పని కోరుకుంటూ ముగిస్తున్న. భారత్ మాతాకి జై.